ఉందా, ముందుకు తూర్పు వైపు ఉందా, ఏ పార్సల్ ఆఫ్ ల్యాండ్ సరిగ్గా వాళ్ళకి వెళ్తుంది అనేది జీపీఎస్ మ్యాపింగ్ చేసుకొని భూధార్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగు భూ భూధార్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది దానిపైన. సో ఆ మ్యాప్ కూడా మీ సర్టిఫికేట్ ఏదైతే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంటుందో దాంట్లో ఉంటుంది మీ పీపీబీలో. అండ్ నాలుగో important thing, court cases. Court cases అయినప్పుడు చాలా మటుకు ఎలా తిరుగుతారు? కోర్టు కేసులు ఉన్నప్పుడు తహసీల్దార్ గారు మాకు రిపోర్ట్ చేయండి, ఏంటి పట్టాదారు ఎవరున్నారు, ఎంజాయ్ ఎవరున్నారు. ఎందుకంటే రేపు అడ్వకేట్ కేసు వేయాలంటే అది చూసే కదా వేస్తాడు, మీరు చెప్పగానే చేయలేడు కదా పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, దాని నుంచి ఏదైతే మీరు ఇంతకుముందు ప్రింట్అవుట్ తీసుకోగలుగుతారో ఒక certified copy by the mandal tahsildar regarding the status of patta, అంటే పట్టా పట్టా ప్రస్తుతం ఎవరున్నారు, పేర్లో ఎవరున్నారు అనే దానిపైన. అది కూడా ఒక పది రూపాయలు పెడితే ఎవరైనా కానివ్వండి, నేనైనా మీ ల్యాండ్ భూభారతిలో ఏదైతే మీ పేరు మీద ఉన్న ల్యాండ్ ఉందో నాకు మీ మీద అనుమానం ఉంది, అంటే మీరు దాంట్లో ఎంజాయర్ కాదు లేకపోతే పట్టాదారు కాదని డౌట్ ఉంది, నాకు అప్లై చేసి ఒక సర్టిఫైడ్ కాపీ తీసుకోవడానికి ఒక అనుమతి ఇచ్చిందనమాట. దాని ద్వారా ఏమవుద్ది, ఈ లావాదేవీలు ఏవైతే సక్రమంగా జరగవు, మనకి ఆఫీసర్ల మీద డౌట్లు ఉంటాయి, లేకపోతే మన అన్నదమ్ముల మీద డౌట్లు ఉంటాయి, లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడ ఒక ఎకరం ఉంది పక్కన ఇంకొక ఎకరం ఉంటుంది, తీసుకునేవాడు ఆ ఎకరంతో పాటు మన ఎకరం కూడా రాపించుకోకుండా అలాంటి భయం ఒకటి నెలకొల్పడానికి అది సర్టిఫైడ్ కాపీ కూడా ఇస్తుంది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ is everything. అది ఏం జరుగుతుంది, చట్టంలో ఏం జరుగుతుంది, ఆఫీస్లో ఏం జరుగుతుంది, లావాదేవీలు ఏం జరుగుతున్నాయి అని అందరికీ తెలిస్తే ఆ భయం ఉంటుంది. అది తెలియకుండా చేతులు మార్పిడి అయ్యే అవకాశం కానివ్వండి, లేకపోతే చదువురాని వాళ్ళ దగ్గర నుంచి ఈ భూమి ఏదైతే విలువైన భూమి ఉంటుందో వేరే వాళ్ళ చేతులకు కూడా పోకుండా ఒక ఒక డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడానికి మనకు ఒక ఛాన్స్ ఉంటుంది. సో ఇది కూడా ఇంకొకటి, డిసిప్లినరీ యాక్షన్ అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఈ లావాదేవీలు మార్పిడి అయినప్పుడు చాలా మటుకు ఏదైతే రిజిస్ట్రార్ ఉంటారో, మనకైతే భూ రైతుల భూములు అన్నప్పుడు తహసీల్దార్ రిజిస్ట్రార్ అవుతారు. సో వాళ్ళ ఆఫీస్లో ఏదైనా డిసిప్లినరీ ఇష్యూస్ క్రియేట్ అవుతాయి అంటే ఒకరికి తెలియకుండా ఇంకొకరికి మార్చడం, కావాలనే మార్ మార్పిడి జరగడం, ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేసి ఆ పలానా తహసీల్దార్ లేకపోతే ఆ పలానా ఎవరైతే కస్టోడియన్ ఉంటారో వాళ్ళ పైన సీసీఎల్ఏ చర్య తీసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది.